Ram Talk తిరిగి స్వాగతం. గత 4 రోజుల నుంచి పాక్ ఆక్రమిత కాశ్మీర్లో జరుగుతున్నటువంటి ఆందోళనలు ప్రపంచాన్ని కళ్ళు తెరిపిస్తున్నాయి. ఏంటి వాళ్ళు ఇచ్చే స్లోగన్స్ తెలుసా? ఆజాదీ అంటే స్వాతంత్రం. అట్లానే వాళ్ళు చెప్పి ఆ పాకిస్తాన్ జెండాని కింద పడేయటం. కోర్స్ ఒక చోట భారత జెండాను పైకి లేపారు, మిగతా చోట్ల వాళ్ళ ఆజాద్ కాశ్మీర్ జెండాలను పైకి లేపారు. అదే టైంలో రాళ్ళు విసరటం సెక్యూరిటీ ఫోర్సెస్ మీద. ఒక్కసారి మీరు ఆలోచించుకోండి, ఇవన్నీ మనకేం గుర్తుకొస్తున్నాయి? 2019కి ముందు కాశ్మీర్లో లాల్ చౌక్లో ఇదే దృశ్యాలు మనకి కాశ్మీర్లో కనపడతా ఉండే. నేను చెప్పిన 3 ఆజాదీ స్లోగన్సు, ఇండియన్ ఫ్లాగ్ దించటం, తర్వాత స్టోన్ పెల్టింగు, ఇదంతా కూడా సేమ్ కాశ్మీరు లోయలో జరిగినటువంటి హింసాత్మక ఘటనలు ఇవాళ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో జరుగుతున్నాయి. రిపిటేషన్, రెప్లికా అండి, ఏం తేడా లేదు. అంటే ఇవాళేమో మన దగ్గరేమో పండగలాగా ఎన్నికలు జరుగుతున్నాయి, అక్కడేమో ఒకనాటి కాశ్మీర్ భారత కాశ్మీర్లో ఏం జరిగినాయో ఇప్పుడు పాక్లో అవి జరుగుతున్నాయి. అంటే మన మీద ఎగదోసిన అస్త్రాలే పాకిస్తాన్కి శాపాలుగా మారాయి. మొత్తం అసలు ఏంటంటే కాల్పులు, కర్ఫ్యూలు, అగ్నిగుండంలాగా మారిపోయిందనుకోండి. బందులు, అసలు షాపులు ఓపెన్ చేసే పరిస్థితి లేదు, విద్యా సంస్థలు ఓపెన్ చేసే పరిస్థితి లేదు, మొత్తం అరెస్టులు, అసలు అంతా గందరగోళంగా ఉందన్నమాట. ఇప్పటికే ఒక పోలీసు ఏఎస్ఐని చంపేశారు. ఏది ఈ ప్రొటెస్టర్సు చంపేశారు పోలీస్ ఆఫీసర్ని. సో 100 మంది పోలీసులు గాయాలని. చూడండి ఏ స్థాయిలోకి వెళ్ళింది అనేది ఆందోళన అనేది. మీకు ఒక్కసారి పాక్ ఆక్రమిత కాశ్మీర్ని గురించి కూడా స్థూలంగా తెలుసుకోవాలి మీరు. అది 3 భాగాలుగా ఉంటుందండి. ఒక చిన్న స్ట్రిప్ లాగా ఉంటుంది కదా, వెస్ట్ సైడ్ 2 ఉంటాయి. గిల్గిట్ బాల్టిస్తాన్ అంటే చాలా ఎక్కువ ల్యాండ్ ఏరియా ఉంటుంది, మన కాశ్మీర్ పైన ఉంటుంది నార్త్ వైపు. అది కాదు, ఇది పాక్ ఆక్రమిత కాశ్మీర్ అనేది ఆజాద్ కాశ్మీర్ పేరుతోటి చిన్న స్ట్రిప్ పశ్చిమ సరిహద్దుల్లో ఉంటుంది. ఇది 3 డివిజన్స్ అండి. నార్త్లో ఉండేదాన్ని ముజఫరాబాద్ డివిజన్ అంటారు.
అంటే ఇది ముజఫరాబాదు, జీలం, నీలం జిల్లాలన్నమాట. మధ్యలో ఉండేది పూంచ్, మన పూంచ్కి అవతల వైపు ఉండేది అనుకోండి, పూంచ్ డివిజన్. దాంట్లో దీని హెడ్ క్వార్టర్స్ రావల్కోట్. పూంచ్ అనేది అక్కడ లేదు, పూంచ్ పట్టణం మన దగ్గర ఉంది, వాళ్ళు కాశ్మీర్లో ఉంది. అయినా వాళ్ళు ఏంటంటే పూంచ్ మాదని చెప్పుకోవటం కోసం పూంచ్ డివిజన్ అక్కడ పెట్టుకున్నారనుకోండి. రావల్కోట్ దాని హెడ్ క్వార్టర్స్. దాంట్లో బాగ్గు, హవేలీ, పూంచ్ అండ్ సుద్నాటి, ఇవి 4 జిల్లాలు ఉన్నాయి. కింద దిగువన మీర్పూర్, ఇది మీర్పూర్ డివిజన్. ఇందుట్లో మీర్పూర్, కోట్లీ, బింబర్, ఇవి మొత్తం 10 జిల్లాలండి. మొత్తం ఏ కల్చర్ కా కల్చర్ అనండి. మీకు ముజఫరాబాద్ కల్చర్ కింద ఉండదు, చాలామందికి విషయం తెలియదు. ఎందుకంటే జమ్మూ వాళ్ళకు ఉండే కల్చర్ వేరు, వాళ్ళు ఒక విధంగా బాల్టీస్కి దగ్గరగా ఉంటుంది, బాల్టిస్తాన్ దగ్గరగా ఉంటుంది ఈ కల్చర్, ఏది ముజఫరాబాద్. కింద అలా కాదు, కింద వీళ్ళు జమ్మూ వాళ్ళకి దగ్గరగా, గుజ్జరు బక్కర్వాలాస్కి కల్చర్కి దగ్గరగా ఉంటుంది. అసలు ఈ మీర్పూర్ వాసులు మీకు గుర్తుందా లేదో, మనకు వ్యతిరేకంగా గొడవలు చేసేది లండన్లో, ఇంగ్లాండ్లో ఎక్కువ వీళ్ళే, కాశ్మీరీలే. వీళ్ళు మీర్పూర్లో సెకండ్ వరల్డ్ వార్లో బ్రిటిష్ సైన్యంలో చేసి తర్వాత కాశ్మీర్ మహారాజు వాళ్ళని సైన్యంలో చేర్చుకోకపోతే తిరిగి ఇంగ్లాండ్ వెళ్ళిపోయి వాళ్ళు భారత వ్యతిరేకులు, పచ్చి భారత వ్యతిరేకులుగా తయారయ్యారు. వాళ్ళల్లో ఇవాళ రియలైజేషన్ వస్తూ ఉంది, ఏంటి పాకిస్తాన్ నమ్ముకున్నాం, పాకిస్తాన్ మనం ముంచేస్తుంది అనేటువంటి భావన ఏర్పడతా ఉంది వాళ్ళకి. ఇవాళ అసలు వీళ్ళ సమస్యలు ఏంటి, వీళ్ళ ఆందోళన కారణాలు ఏంటో చూస్తే ఆశ్చర్యంగా ఉందండి. గోధుమ పిండి మీద సబ్సిడీ కావాలి అంటే మనమేమో ఉచిత రేషన్ ఇస్తున్నాం యువతల బోర్డర్కి యువతల బిలో పావర్టీ లైన్లో ఉండే రేషన్ కార్డు ఉన్న ప్రతి వాళ్ళకి, తెల్ల రేషన్ కార్డు వాళ్ళకి ఉచితంగా ప్రతి మనిషికి 5 కేజీలు బియ్యం ఇస్తున్నాం మనం, గోధుమలు ఇస్తున్నాం ఏదైతే అది. అక్కడ గోధుమ రేటు విపరీతంగా పెరిగిపోయింది, గోధుమ పిండి. సో దాన్ని బట్టి మాకు సబ్సిడీ కావాలి. అదండి ఎంత పెద్ద ఆందోళనకి అదొకటి. కరెంటు బిల్లులు, అరే మా దగ్గరే కరెంటు ఉత్పత్తి అవుతుంది, మంగళ డ్యామ్ నుంచి కరెంటు తీసుకొని వెళ్ళి మా మీద ట్యాక్సులు వేయటం ఏంటి, మళ్ళీ కరెంటు బిల్లులు చేయటం ఏంటి, ఎంత మీరు దానికి ఖర్చు అయిందో కరెంటు ఉత్పత్తి చేయడానికి అంతే మాకు ఛార్జ్ చేయాలి. ఇది వాళ్ళ రెండో డిమాండ్. మూడోది అధిక ధరలకు వ్యతిరేకంగా. మరి పాకిస్తాన్లో దారుణంగా ఉంది కదా, ఇది జనరల్ డిమాండ్ పాకిస్తాన్లో. నాలుగోది ఏంటంటే ఎలైట్ పీపుల్కి ప్రివిలేజెస్ ఇవ్వటం అనేది తప్పు, అందరినీ పౌరులందరినీ సమానంగా చూడాలి అనేటువంటిది. ఈ డిమాండ్ల పేరుతోటి వాళ్ళు ఆగస్టు 2023లో ఆందోళన చేశారండి. వాళ్ళు కాదు, ఆల్మోస్ట్ మీరు పోయిన సంవత్సరం జరిగింది అసలు ఈ ఆందోళన. అప్పుడు చివరికి ఏంటంటే గవర్నమెంట్ దిగొచ్చేసి డిసెంబర్ 2023 ఒక ఒప్పందం చేసుకుంది. జమ్మూ కాశ్మీర్ అవామీ యాక్షన్ కమిటీ, దీని పేరు JKAAC. ఇది ఒప్పందం చేసుకుంది. ఫిబ్రవరి 4న ఈ సంవత్సరం ఫిబ్రవరి 4న నోటిఫికేషన్ కూడా ఇచ్చింది. కానీ ఏమి కాలేదు. కాబట్టి ఆ ఒప్పందం అమలు చేయాలి, అమలు కావట్లేదని చెప్పి మళ్ళా ఆందోళన మొదలుపెట్టారు. ఆందోళన మొదలు పెడితే ఊరుకోవచ్చు కదా వీళ్ళని. వాళ్ళు ఏంటంటే ఏప్రిల్లో వాళ్ళు లాంగ్ మార్చ్కి పిలిపించారు. మే 11వ తేదీ ముజఫరాబాద్కి అన్ని వైపుల నుంచి కూడా లాంగ్ మార్చ్ చేయాలి అని చెప్పి ఒక పిలిపించారు వాళ్ళు, ఈ JKAAC వాళ్ళు. ముందస్తుగా అరెస్ట్ చేయటం మొదలుపెట్టింది పాకిస్తాన్ ప్రభుత్వం. దాన్ని ఆ అరెస్టులకు నిరసనగా అసలు 10వ తారీఖే నిరసనలు చేయమని చెప్పి ఆయన పిలిపించాడు. షౌకత్ నజీర్ మీర్ అనే ఒక ఆయన అక్కడ ఉండే అతను పిలిపించాడు. దాంతో జరిగింది ఏంటంటే షౌకత్ నవాజ్ మీర్ ఆయన అరెస్ట్ చేయబోతే ఆయన తప్పించుకొని వెళ్ళి ఆయన పిలిపించాడు ఈ లీడర్, JKAAC leader. అక్కడి నుంచి మొదలైందండి. మీర్పూర్ పక్కన దాందియాల్ అని ఒకటి ఉంది. అక్కడ దద్యాల్, DADYAL, దద్యాల్ దగ్గర మొత్తం ఒక వాళ్ళు ముజఫరాబాద్కి వెళ్తామంటే పోలీసులు ఎదుర్కొని గొడవ చేస్తే చివరికి నిరసనకారులు ఏం చేశారంటే ఆ పోలీస్ ఆఫీసర్ని చంపేశారు. ఓ పెద్ద గొడవ, కర్ఫ్యూలు పెట్టారు అన్ని చోట్ల. 11వ తేదీ అయినా 11వ తేదీ ముజఫరాబాద్లో ప్రదర్శనలు తీశారు. చాలా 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 తీవ్రమైనటువంటి ఇదనమాట ఇది. సరే, ఇదండి జరుగుతున్నది ఏంటి, ఇది ఒకరోజు అనుకున్నది 10, 11, 12, 13 దాకా జరిగినాయి. 4 రోజులు జరిగింది. అందరూ అనుకుంటుంది పైన ఈ కారణాలండి, అది కాదు. వాళ్ళకి లోపల ఏమున్నదంటే కారణం, బార్డర్కి అవతలేమో మంచి రోడ్లున్నాయి, మంచి విద్యా సంస్థలు ఉన్నాయి, IIM IITలతో సహా మంచి విద్యా సంస్థలు ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, ఆరోగ్యం ఉచితం, ప్రతి పౌరుడికి భారత్లో ఉన్న కాశ్మీర్లో ఆయుష్మాన్ భారత్ వర్తిస్తుంది, BPLతో సంబంధం లేకుండా. మరి మాకెందుకు ఈ గతి అనేది, ఎందుకంటే అక్కడ ఒక సిస్టమ్ ఉంది. ఈ మొత్తం మీద ఫ్రీ ట్రేడ్ బంద్ అయినా రిలేటివ్స్ అటు ఇటు ఇటు అటు వెళ్ళొచ్చు అక్కడ. ఇప్పటికి కూడా ఆ ప్రొవిజన్ ఉందన్నమాట. సో బంధువులు అటు ఇటు వచ్చే వాళ్ళకే అర్థమైపోతుంది, రెండు తేడా బాగా అర్థమైపోతుంది. అరే మనమేమో ఇన్నాళ్ళ నుంచి ఏదో తోటి ముస్లిం అని చెప్పి ఇటువైపు చేరాం, ఇక్కడేమో భారత్లోనేమో అద్భుతంగా ముస్లిం సోదరులు బ్రహ్మాండంగా ఉన్నారు మన బంధువులు, మనకెందుకు ఈ గతి అనేటువంటి భావన వీళ్ళకి బాగా ఏర్పడింది.
అది అసలు కారణం అది. దాంతో రోజు రోజుకి అసంతృప్తి అయితే పెరుగుతూ ఉంది. సో చివరికి పాకిస్తాన్ ప్రభుత్వంలో దడ మొదలైంది. ఇది ఎక్కడ దాకా దారితీస్తుంది? ఒకవైపు ఏమో బెలూచిస్తాను, ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోనేమో అసలు రోజు కాల్పులు, చనిపోవటాలు, ఇవన్నీ సెక్యూరిటీ దళాలు చూస్తూనే ఉన్నాం. రెండో వైపు ఇటువైపు కూడా ఆక్రమిత కాశ్మీర్ ప్రాంతంలో ఉన్న కాశ్మీరీలు కూడా అదే పద్ధతిలో పాక్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా స్లోగన్స్ ఇస్తున్నారు, ఆజాదీ స్లోగన్స్ ఇస్తున్నారు. అది మర్చిపోవద్దు మనం. సో కాబట్టి దాంతో దడ మొదలైంది. పాకిస్తాన్ ప్రెసిడెంట్ ఆసిఫ్ అలీ జర్దారీ, తర్వాత షబ్జాద్ షరీఫ్, ఇద్దరు ప్రైమ్ మినిస్టరు, ఇద్దరు దీని మీద చాలా జరిగినాయి, టాక్స్ నడిచినాయి. చివరికి వాళ్ళు మొన్న ఒక మీటింగ్ పెట్టుకొని నిన్న సాయంత్రం ఒకటి అనౌన్స్ చేశారు. 23 బిలియన్ పాకిస్తానీ రూపాయల సహాయం చేయటానికి అనౌన్స్ చేశారు. ఏంటి అందుట్లో ప్రధానమైంది? గోధుమ సబ్సిడీ ఏదైతే వాళ్ళు కోరుతున్నారో, వాళ్ళు ఇప్పుడు 40 కిలోల బస్తా, గోధుమ పిండి బస్తా 3100 రూపాయలు ఉందండి. దాన్ని 2000 రూపాయలకి ఇచ్చేటట్టు ఫస్ట్ వాళ్ళు దీన్ని తలొగ్గారు పాకిస్తాన్ ప్రభుత్వం. రెండోది, కరెంటు బిల్లులు 4-5 స్లాబులు పెట్టి సబ్స్టాన్షియల్గా తగ్గించారు. అయితే అది వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉందా లేదా అప్పుడే చెప్పలేం, ఇవాళ రేపట్లో మళ్ళీ బయటకు వస్తాయి. సో ఈ రెండు ప్రధానంగా పాకిస్తాన్ ప్రభుత్వం కన్సీడ్ చేసింది. ఇవాళ కన్సీడ్ చేసిందంటే భయపడిపోయింది వాళ్ళు. అందుట్లో చాలా సెన్సిటివ్గా తయారైంది. వాళ్ళు పాకిస్తాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా స్లోగన్స్ ఇస్తూ ఉన్నారు. మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది? వీళ్ళు ఇది ఇలా ముదిరిపోయి పాకిస్తాన్ నుంచి విడిపోయి భారత్లో కలవాలనే డిమాండ్ బలంగా ఏర్పడుతుందా? It is too early to say. మన ఇండియాలో యూట్యూబ్లో చాలామంది చెప్తున్నారు కానీ తిరుగుబాటు వచ్చిందని నేను అలా చెప్పను ఇప్పటికి. ఎందుకనంటే ప్రస్తుతం ఏంటంటే అసంతృప్తి గూడు కట్టుకుంటుంది. ఇప్పుడు ఈ డిమాండ్స్ మీదే వాళ్ళు ప్రధానంగా ఫోకస్ చేసి ఆందోళన చేశారు. ఇప్పుడు ఈ డిమాండ్స్ పార్షియల్గా కొంత పాకిస్తాన్ ప్రభుత్వం కన్సిడర్ చేసింది కాబట్టి ఇప్పుడేమైనా ఎలా జరగబోతుంది ముందు ముందు చూడాలి. కాబట్టి అప్పుడే మనం కంక్లూషన్కి వచ్చేసి ఏదో పాకిస్తాన్కి వ్యతిరేకంగా భారత్లో వీళ్ళందరూ ఈ ఆజాద్ కాశ్మీర్ వాళ్ళు చేస్తారని చెప్పటం అనేది ఎక్కువ తొందరపాటు అవుతుందేమో నాకు అనిపిస్తూ ఉంది. దానికి ఒకటే ఒకటండి, ఏదైతే ఇప్పుడు కాశ్మీరు అభివృద్ధి చెందుతుందో మన వైపు, ఈ కాశ్మీరు వచ్చే 3-4 సంవత్సరాల్లో ఇంకా బాగా అభివృద్ధి చెందే కొద్దీ కూడా అక్కడ కాశ్మీరీస్లో అసంతృప్తి రోజు రోజుకి రాజుకుంటుంది.
ఎందుకంటే కాశ్మీరీల్లో అసంతృప్తి రాజుకోకుండా కేవలం యుద్ధం ద్వారా ఆక్రమిత కాశ్మీర్ని ఆక్యుపై చేసుకోవటం అనేది అంత తేలికైన పని కాదు. సో కాబట్టి అది జరుగుతుంది, ఆ ప్రాసెస్లో ఉంది. నాకేమనిపిస్తుంది అంటే ఆ ప్రాసెస్ నడుస్తుంది. ఎందుకంటే ఇవాళ ఆగస్టు 2023లో ఆందోళన మొదలైంది, అయిపోయింది అనుకున్నారు. ఇప్పుడు మళ్ళా మొదలైంది, మళ్ళీ ఈసారి చాలా తీవ్రంగా మొదలైంది. అసలు పాకిస్తాన్ జెండా బీకేదాకా వచ్చారు. కాకపోతే ఐసోలేటెడ్ ఇన్సిడెంట్స్ అవి. బట్ ఇది మాస్ మూమెంట్గా తయారయ్యి మొత్తం పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఇంకా తీవ్రంగా మారుతుందా అంటే మారే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే పాకిస్తాన్ వీళ్ళు అడిగిన కోరికలను తీర్చే పరిస్థితిలో ఉండదు. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అవుతుంది. దాంతో ముందు ముందు అసంతృప్తి పెరుగుతుంది తప్పితే తగ్గే అవకాశాలు అయితే లేవు. కాబట్టి ముందు ముందు మాత్రం ఖచ్చితంగా అవకాశాలు ఉన్నాయి. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.